Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు ఒక టైటిల్ పెట్టున్నాం మనం. నితీష్ని చూసిన తర్వాతే బీజేపీకి, ఎస్పెషల్లీ మోడీకి, అమిత్ షాకి చంద్రబాబు నాయుడు విలువ తెలిసొచ్చిందా అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ పెడతానికి కూడా ఒక సాలిడ్ రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటో మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. గతంలో చాలా పరిణామాలు జరిగాయి టీడీపీ వైపు నుంచి. ఎన్టీఆర్ పార్టీని ఎస్టాబ్లిష్ చేసిన దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు ఆ పార్టీలోకి వచ్చినప్పటి నుంచి అటు అనేక సందర్భాల్లో జాతీయ స్థాయిలో ఆ పార్టీ కీలక పాత్ర పోషించింది. అదేవిధంగా నేషనల్ ఫ్రంట్ దగ్గర నుంచి యునైటెడ్ ఫ్రంట్ దాకా అనేక సార్లు చంద్రబాబు నాయుడు కూడా కీ రోల్ ప్లే చేశారు. జాతీయ స్థాయి రాజకీయాల్లో చంద్రబాబు నాయుడుకి ఇప్పటికీ ఆ రెప్యుటేషన్ ఉంది. అటు వాజ్పేయి హయాం నుంచి బీజేపీతో కూడా ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. అటు ఆర్ఎస్ఎస్ ప్రముఖులతో కూడా ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. అలా జాతీయ స్థాయిలో ప్రా పేరుకి ప్రాంతీయ పార్టీ అధ్యక్షుడైన మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు, బట్ జాతీయ స్థాయిలో జాతీయ స్థాయి రాజకీయాల్లో చక్రం తిప్పిన నేతగా చంద్రబాబు నాయుడికి పేరుంది. ఒక బాలయోగి లాంటి వాళ్ళని స్పీకర్ని చేయడం మొదలుకొని, లోక్సభ స్పీకర్ని చేయడం మొదలుకొని, ఒక అబ్దుల్ కలాం రాష్ట్రపతి కావడంలో కీలక పాత్ర పోషించడం వరకు ఇలా మనం చెప్పుకుంటూ పోతే కొండవీటి చాంతాడంత అవుతుంది. సో ఇలా అనేక సందర్భాల్లో తమకు అవకాశం వచ్చినప్పుడల్లా బీజే ఏదైతే అటు బీజేపీతో సన్నిహితంగా ఉన్న సందర్భాలు మొదలుకొని జాతీయ స్థాయి రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన సందర్భాలు టీడీపీ చరిత్రలోని, చంద్రబాబు నాయుడు హిస్టరీలోని ఎన్నో ఉన్నాయి. ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఆ క్రెడిట్ లేదు. ఈవెన్ టీఆర్ఎస్ తీసుకున్నా, ఈవెన్ వైసీపీ తీసుకున్నా, అలా ఎస్పెషల్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలో అంత కీలకంగా జాతీయ రాజకీయాల్లో వాళ్ళు కీలక పాత్ర పోషించిన సందర్భాలు తక్కువ when compared with Chandrababu Naidu. అందుకే ఆయనకి చాలా తక్కువ సమయంలోనే నేషనల్ ఎక్స్పోజర్ కూడా వచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా, ఒక స్టెప్ ఏదైనా తీసుకుంటే జాతీయ మీడియా కూడా ఆ స్థాయిలో ఫోకస్ చేయడానికి కూడా అదే కారణం, ఆయనకున్న ఎక్స్పోజరే. అయితే అనేక కీలక పరిణామాలు బీజేపీ విషయంలో చంద్రబాబు నాయుడు ఫేస్ చేయాల్సి వచ్చింది. వాజ్పేయి ఉన్న టైంలో కావచ్చు, అద్వానీ టైంలో కావచ్చు, బీజేపీతో అంతే సత్సంబంధాలు ఉండేవి. ఇంకా గట్టిగా చెప్పాలంటే వాజ్పేయి అండ్ చంద్రబాబు నాయుడు కాంబినేషన్ ఎన్నో అద్భుతాలు చేసింది, జాతీయ స్థాయిలోనే కాదు, ఎస్పెషల్లీ ఉమ్మడి రాష్ట్రంలో కూడా. సో అది అందరికీ తెలిసిన విషయమే. ఒక సైబరాబాద్ని అంత సీరియస్గా చంద్రబాబు నాయుడు తీసుకోగలిగారు అంటే అది వాజ్పేయి లాంటి వాళ్ళ ఇచ్చిన సపోర్టే, అది ఎవరూ కాదనలేని వాస్తవం అనుకోవాలి. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి మోడీతో కూడా ఆయనకు అప్పట్లో సత్సంబంధాలే ఉండేవి. వాజ్పేయితో చంద్రబాబు నాయుడు సత్సంబంధాలు మెయింటైన్ చేసేటప్పుడు, అద్వానీతో ఆయన అంత రిలేషన్లో ఉన్నప్పుడు కానీ అప్పుడు మోడీ అంత సీన్లో లేడు, మోడీ అంత స్క్రీన్ మీద కూడా లేరు. అప్పుడు ఆయన గుజరాత్కే పరిమితం అయి ఉన్నారు. అయితే ఆ తర్వాత రోజులు బీజేపీతో పొత్తులు, ఆ తర్వాత వాటిని కొంచెం డిఫర్ అవ్వడం, దూరం జరగడం, ఇట్లా జరుగుతూ వస్తున్న క్రమంలో ఎస్పెషల్లీ మోడీ మీద చంద్రబాబు నాయుడు ఒక విమర్శ చేశారనేది ఇప్పటికీ ఉన్నమాట. ఏంటంటే గుజరాత్ అల్లరి సమయంలో మోడీ తీరుని తప్పుపట్టారు, ఆయన పనిష్ చేయాలని చంద్రబాబు నాయుడు అన్నారు అనేది చాలా రోజులుగా ప్రచారం జరుగుతూ వచ్చింది. ఎక్కడా కూడా అది అధికారికంగా ఇప్పటిదాకా లేకపోయినప్పటికీ, బట్ ఎవరైనా ఆ ఇష్యూలో మోడీని పనిష్ చేయాలని అనుకుని ఉంటారు ఆ రోజున. Then అక్కడి నుంచి చూస్తే ఆ తర్వాత చంద్రబాబు నాయుడుకి మోడీకి మధ్య గతంలో సత్సంబంధాలు లేకపోయినప్పటికీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో మోడీ ఆ రోజున ప్రధాని అభ్యర్థిగా ఫోకస్ అయ్యారు. ఎక్కడో గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉన్న మోడీని తీసుకొచ్చి గుజరాత్ మోడల్ పేరుతోని ఆ రోజు బీజేపీ అగ్రనేతలంతా ఎస్పెషల్లీ ఆర్ఎస్ఎస్ సపోర్ట్తోని మోడీ ప్రధాని అభ్యర్థిగా ఫోకస్ అయ్యారు. ప్రధాన అభ్యర్థిగా ఫోకస్ అవుతున్నారు కాబట్టి ఆ రోజు ఎన్డీఏని బలోపేతం చేయాల్సిన బాధ్యత కూడా మోడీ మీద పడింది. అందుకే వాళ్ళు ఒకసారి రీకాల్ చేసుకున్నారు, తమకి ఇప్పటిదాకా సాలిడ్గా ఉన్న మిత్రపక్షం ఎవరు అంటే వాళ్ళకి ఫస్ట్ ప్లేస్లో కనిపించింది చంద్రబాబు నాయుడు అండ్ టీడీపీనే. దానిలో భాగంగానే మోడీ హైదరాబాద్ రావడం, బాలకృష్ణతో భేటీ అవ్వడం జరిగింది. బాలకృష్ణ అటు చంద్రబాబు నాయుడుతో ఇనిషియేట్ చేశారు. దానిలో భాగంగానే ఆ రోజు ఎన్డీఏలో చేరాల్సి వచ్చింది చంద్రబాబు నాయుడు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఎన్డీఏలో చేరడానికి ఒక సాలిడ్ రీజన్ ఉంది ఆ రోజున. చాలామంది తప్పు పట్టారు ఈ విషయాన్ని, కానీ ఆ రోజు ఒక సాలిడ్ రీజన్ ఏంటంటే రాష్ట్రం విడిపోయింది, ఆంధ్రప్రదేశ్ పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయింది, ఆస్తులన్నీ కూడా తెలంగాణకు వెళ్ళాయి, ఒక అనాథలాగా మిగిలిన పరిస్థితి. తెలంగాణ ఏమంటే ఏపీని ఇచ్చిన పరిస్థితి ఉంది ఆ రోజు కాంగ్రెస్. అలాంటి సిచ్యువేషన్లో ఏపీ ఉంది. అలా మిగతా రాష్ట్రాలతో పాటు సమానంగా కంపేర్ అవ్వాలి, మిగతా రాష్ట్రాలతో పాటు సమానంగా ఏపీ ఎదగాలి అంటే జాతీయ స్థాయిలో ఉన్న ఒక పార్టీతో పొత్తు పెట్టుకోవాలని చంద్రబాబు నాయుడు భావించారు. అప్పుడు నిర్భయ లాంటి ఇష్యూస్ కావచ్చు, అన్నా హజారే లాంటి వాళ్ళ మూమెంట్స్ కావచ్చు, ఇలాంటి ఇష్యూస్తోని ఆ రోజున లోక్పాల్ బిల్లు కావచ్చు, ఇవన్నీ కాంగ్రెస్ మీద యూపీఏ టూ మీద చాలా వ్యతిరేకతను తీసుకొచ్చాయి. దానిలో భాగంగానే బీజేపీ అధికారంలోకి రావడం తథ్యమన్న అంచనాలు కూడా వస్తూ ఉన్నాయి. మోడీ అప్పుడే ఎక్స్పోజ్ అవుతూ ఉన్నారు, ఆర్ఎస్ఎస్ కూడా ఆయన అంత బాగా ప్రమోట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ క్రమంలో బీజేపీ వస్తుందనే లెక్కలు చాలా తెర మీదకి వచ్చాయి ఆ రోజు. దానిలో భాగంగానే మోడీ ఇనిషియేట్ చేసిన తీరుతో చంద్రబాబు నాయుడు వెళ్ళి ఎన్డీఏతోని పొత్తులు పెట్టుకున్నారు. ఆయన పునరుద్ధరించుకున్నారు ఎన్డీఏతో తనకున్న సత్సంబంధాలని. Then రెండేళ్ల పాటు వాళ్ళు అధికారంలోకి వచ్చారు. పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చారు, ముగ్గురు కలిసి ప్రచారం చేశారు. అటు అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ మాత్రం పదవులకు దూరంగా ఉంటానంటూ దూరంగా ఉండిపోయారు. అండ్ then ఆ రోజు చంద్రబాబు నాయుడు కానీ అటు మోడీ కానీ అక్కడ ఆయన పీఎం అయ్యారు ఢిల్లీలో, ఇక్కడ సీఎం అయ్యారు. ఇద్దరు అటు మంత్రి పదవులను కూడా రాష్ట్రంలో కేంద్రంలో పంచుకున్నారు. రెండేళ్ల పాటు వాళ్ళ మధ్య సత్సంబంధాలు ఉంటూ వచ్చాయి. ఆ రెండేళ్ల తర్వాత సత్సంబంధాలు ఉంటూ వచ్చి ఆ రెండేళ్ల తర్వాత చూస్తే ఎస్పెషల్లీ విభజన హామీల వేదికగా ఆ రెండు పార్టీల మధ్య ఒక డ్రిఫ్ట్ స్టార్ట్ అయింది. అది ఎంత దూరం వెళ్ళిందంటే మోడీ అండ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకునేంత వరకు కూడా వెళ్ళింది. ఎస్పెషల్లీ దీనికి ఒక బీజం పడింది ఎక్కడంటే ప్రత్యేక హోదా విషయంలోనే. ఆ రోజు అంతకుముందు ప్రణాళికా సంఘం ఉండేది, అది ప్రత్యేక హోదాని ప్రమోట్ చేసింది. ఆ తర్వాత ఆ ప్లేస్లో నీతి ఆయోగం తీసుకొచ్చింది మోడీ సర్కార్. నీతి ఆయోగ్ ఆ రోజు ప్రత్యేక హోదా వీలు కాదు, ఆ ప్లేస్లో ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని ఒక నిర్ణయాన్ని తీసుకొచ్చింది తెర మీదకు. అయితే దాన్ని కూడా ఓకే అన్నారు చంద్రబాబు నాయుడు. బట్ ఆ ప్యాకేజీకి చట్టబద్ధత అడిగారు ఆయన. ఎలాగైతే ముంపు మండలాల్ని విలీనం చేసేంత వరకు కూడా నేను సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనని పట్టుబట్టి గెజిట్ నోటిఫికేషన్ ఇప్పించుకున్నారు మోడీని అడిగి, సేమ్ యాజ్ it is అలాగే దానికి చట్టబద్ధత కల్పించండి అని అడగడం జరిగింది. ఇది మోడీ అనుకో దీనికి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆ రోజు ప్యాకేజీకి చట్టబద్ధత ఇస్తే మిగతా చాలా రాష్ట్రాలు కూడా అదే డిమాండ్ తీసుకొస్తాయనే కారణాలు కావచ్చు, వాళ్ళకున్న పొలిటికల్ ఈక్వేషన్స్ కావచ్చు, చంద్రబాబు నాయుడు ఖాతాలోనే క్రెడిట్ మొత్తం పడుతుందనే ఒక అంచనా కావచ్చు. మోడీ అనుకో దానికి అంగీకరించలేదు. అక్కడే ఇక ఒకరి మధ్య ఒకరు విమర్శలు స్టార్ట్ అయినాయి. ఆఖరికి లోకేష్ని చంద్రబాబు నాయుడిని ఏపీకి వచ్చి టార్గెట్ చేస్తే మోడీ, అమిత్ షా పర్యటన అమిత్ షా ఏపీకి వస్తే టీడీపీ నల్ల బెలూన్లు ఎగరేసిన పరిస్థితి. అలా ఒకరినొకరు బయటకు వచ్చి ఆ క్రమంలోనే ఎన్డీఏ నుంచి చంద్రబాబు నాయుడు బయటికి రావడం జరిగింది. ఈ రోజున ఆ తర్వాత రోజుల్లో చంద్రబాబు నాయుడిని విమర్శించారు ఈ విషయంలో చాలామంది, ఆయన ఎన్డీఏ నుంచి బయటికి రావడం తప్పు అనేసి. బట్ అదే పెద్ద మనుషులు ఆ రోజు ఎన్డీఏ నుంచి బయటికి రావడమే కరెక్ట్ అంటూ మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా ధర్మ పోరాట దీక్షలు చేశారు. మోడీ తనకు అవకాశం వచ్చినప్పుడల్లా అటు పార్లమెంట్లో కానీ ఇటు బయట కానీ చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసేవాళ్ళు. వీళ్ళిద్దరి మధ్య వచ్చిన ఈ వ్యాక్యూమ్లో వైసీపీ జొరబడింది. చాలా సక్సెస్ఫుల్గా వైసీపీ చేరింది ఆ వ్యాక్యూమ్లోకి వచ్చి. సో నిజంగానే చంద్రబాబు నాయుడు అన్నారు మోడీ ఆ రోజున వైసీపీ ట్రాప్లో ఇరుక్కుంటున్నారు అని. కానీ అటు మోడీ అండ్ అమిత్ షా కూడా <laughs> విజయసాయి రెడ్డి ట్రాప్లో ఇరుక్కొని వైసీపీకి మద్దతు ఇవ్వడం, మధ్యలో కేసీఆర్ లాంటి వాళ్ళని ఉపయోగించుకోవడం, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి ఆ రోజు. గవర్నర్ నరసింహన్ లాంటి వాళ్ళ పాత్ర కూడా ఇందులో కీలకం. అది ఇవన్నీ కూడా చరిత్రలో ఎవరు చెరిపేసినా చెరిగిపోని పేజీలు, చెరిగిపోని రాజకీయాలు రాజకీయాలు చెరిగిపోని వాస్తవాలు కూడా ఇవన్నీ. Then అక్కడి నుంచి ఆ ఎన్నికల్లో Jaganmohan Reddy one fifty one సీట్లతో సీఎం అయ్యారు. ఒక తిరుగులేని మెజార్టీ, ఒక థమ్మింగ్ మెజార్టీ వచ్చింది ఆయనకి. చంద్రబాబు నాయుడు తన గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఇరవై మూడు సీట్లకే పరిమితమయ్యారు. అయితే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆ స్థాయిలో మోడీ అనుకో ఆయన ప్యాంపర్ చేస్తూ వచ్చారు. పీపీఏలు రద్దు చేసిన, రివర్స్ టెండరింగ్ పేరుతో హడావిడి చేసిన, ఏపీలో ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసిన, ఆఖరికి గవర్నర్ పేరు చెప్పి బ్యాంక్ నుంచి రుణాలు తెచ్చుకున్నా, ఇవన్నీ చేసినా బీజేపీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డిని ఏ మాట, ఎక్కడ కూడా ఒక్క మాట కూడా ఆయన మీద పొల్లు మాట అనలేదు. ఏకంగా నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళు వచ్చి చంద్రబాబు సారీ మోడీకి జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడు అంటూ మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అనేక సార్లు తనకి ఎక్కువ ఎంపీలు ఇస్తే పో పూర్తి స్థాయిలో కేంద్రం మెడలు వంచి తాను ఏపీకి నిధులు తీసుకొస్తాను, విభజన హామీలు నెరవేరుస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్ళారు. పాపం తన మెడలు వంచే ప్రయత్నం చేశారు తన కేసుల కోసం. ఆఖరికి మోడీ కాళ్ళ మీద పడే ప్రయత్నం కూడా చేశారు ఆయన. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా అలా చేయలేదు. అయితే ఇక ఐదేళ్ల పాటు చంద్రబాబు నాయుడు మాత్రం రాష్ట్ర ప్రయోజనాలే తనకు ముఖ్యం అనుకున్నారు. నిజంగా రిగ్రెట్ అయినట్టున్నారు. బీజేపీతో ఆయన తను సున్నం పెట్టుకున్న కారణంగానే పార్టీ ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది. ఎలక్షన్ టైమింగ్లో కూడా బీజేపీ కీలక పాత్ర పోషించింది అనే విషయం ఆయనకు అర్థమైంది. అందుకే బీజేపీని ఎక్కడా టార్గెట్ చేయకుండా జాగ్రత్త పడుతూ వచ్చారు. చిన్న చిన్నగా బీజేపీ కూడా ఆయన దగ్గర చేసుకునే ప్రయత్నం చేసుకుంది. అనేక సందర్భాల్లో చంద్రబాబుని ఇనిషియేట్ చేయడం కానీ, ఏదైతే జీ ఎయిట్ సమ్మిట్కు కార్యనిర్వాహక సమావేశం జరిగితే దానికి చంద్రబాబు నాయుడిని ఇన్వైట్ చేయడం కానీ, అనేక సందర్భాల్లో ఏదైతే రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ముని ప్రమోట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు ఇనిషియేట్ తీసుకుని ఆవిడకి మద్దతు ఇవ్వడం కానీ, ఇలాంటి వాటి అన్నింటిలో చంద్రబాబు నాయుడిని ఇనిషియేట్ చేస్తూనే వచ్చారు. అయోధ్య రామాలయ నిర్మాణం అప్పుడు కూడా ఆయనకు ఆహ్వానం అందింది. ఇలా అనేక సందర్భాల్లో మోడీ చంద్రబాబు నాయుడిని ఇనిషియేట్ చేస్తూనే వచ్చారు. ఇక ఆ ప్రయత్నాలు అన్నీ జరిగిన తర్వాత అనేక కీలక పరిణామాల మధ్య జనసేన టీడీపీకి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేసింది. స్వయంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేతులు కలిపారు.
డే వన్ నుంచి పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి తొక్కేయడమే నా డెసిషన్ అంటూ చెప్పేవాళ్ళు. అందుకు అనుగుణంగానే ఆయన కార్యాచరణ రూపొందించుకున్నారు. వన్స్ వీళ్ళిద్దరూ కలిసిన తర్వాత ఆ రోజు బీజేపీకి ఆప్షన్ లేదు. ఎందుకంటే అప్పటికే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఫిఫ్టీ టూ డేస్ ఆయన జైల్లో పెట్టారు. ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసు పెడితే కేసే లేని చోట కేసు క్రియేట్ చేసి ఇదంతా బీజేపీ కారణంగానే జరుగుతుందని చాలా విమర్శలు వస్తే అమిత్ షా స్వయంగా లోకేష్ని పిలిపించుకొని కూర్చోబెట్టుకొని మాట్లాడి బీజేపీ దీని వెనక లేదు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ వెనక అని చెప్పే ప్రయత్నం కూడా చేశారు ఆ రోజున. ఒక్కసారిగా ఉవ్వెత్తిన చంద్రబాబు నాయుడుకి మద్దతుగా ఎగిసిన ఉద్యమంతో నిజంగా ఏపీలో ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఇక టీడీపీ అధికారంలోకి రావడం ఖాయం అనుకుంటున్న క్షణంలో పవన్ కళ్యాణ్ వాళ్ళకి మద్దతు ఇచ్చారు. సో పవన్ కళ్యాణే బీజేపీని ఇనిషియేట్ చేశారు. బీజేపీ నేతలు చేయించుకున్న సర్వేల్లో కూడా జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తే క్లీన్ స్వీప్ ఖాయమనే అంచనాలు వచ్చాయి. సో అందుకే బీజేపీ పెద్దలు కూడా ఆ రోజు జత కలిశారు. పురంధేశ్వరి లాంటి వాళ్ళని పార్టీ అధ్యక్షురాలు చేయడం కూడా దీంట్లో భాగమే, ఈ వ్యూహంలో భాగమే అనుకోవాలి. ఈరోజు టీడీపీ అధికారంలో ఉంది, సారీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మూడు పార్టీలు పదవులను కూడా పంచుకున్నాయి కేంద్రంలో, రాష్ట్రంలో. ఇది ఒక ఎత్తు అయితే ఈరోజు మాత్రం చంద్రబాబు నాయుడికి ఎక్కడికి వెళ్ళినా రెడ్ కార్పెట్ వేస్తూ ఉన్నారు బీజేపీ నేతలు. అమరావతికి నిధులు ఇవ్వడం దగ్గర నుంచి అమరావతి పునర్నిర్మాణంలో బీజేపీ భాగస్వామ్యం అవుతూ ఉంది. స్పెషల్ రైల్వే జోన్ విషయంలో అంతే ఫోకస్ పెట్టున్నారు. పోలవరం నిర్వాసితుల పేరుతో నిధులు వస్తూ ఉన్నాయి. సో సెంట్రల్ నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఎప్పటికప్పుడు అదే స్థాయిలో టీడీపీ కూడా తెచ్చుకుంటూ ఉంది, అంతే ఫోకస్ పెట్టింది కూటమి సర్కార్ కూడా. ఇక ఇక్కడే చూస్తే మనం ఇక ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారన్న బీజేపీ పెద్ద పట్టించుకోవట్లా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో. అంతేకాదు ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తథ్యమని సత్యకుమార్ లాంటి వాళ్ళు, అదేవిధంగా కొత్తగా అధ్యక్షుడైన మాధవ్ లాంటి వాళ్ళు కూడా ఎండార్స్ చేస్తూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు చంద్రబాబు నాయుడికి బీజేపీ అంత ప్రయారిటీ ఇస్తూ ఉంది. ఎందుకు అంత ప్రయారిటీ ఇస్తూ ఉంది అనేది చాలామందికి అవగాహన లేని అంశం. ఇక్కడ నితీష్తోని మనం ఇక్కడ కంపేర్ చేయాలి చంద్రబాబు నాయుడిని. ఎందుకంటే మొన్నటి ఎలక్షన్లో మోడీ నాలుగు వందల సీట్లు పార్లమెంట్ సీట్ని టార్గెట్ పెట్టుకున్నారు. టార్గెట్ ఫోర్ హండ్రెడ్ అనేవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆయన. బట్ నాలుగు వందలు మాత్రం ఆయనకి రాలేదు ఆశించిన విధంగా. అందుకే ఎన్డీఏ అసలు ఫామ్ అవుతుందా లేదా అనేది ఒక పూర్తిగా డిఫెన్స్లో పడిన పరిస్థితిలో ఉంది. ఎందుకంటే బీజేపీ చేసిన అనేక ప్రయోగాలు విఫలమైనాయి. తమిళనాడులో చూసుకోవచ్చు, జయలలిత మరణం తర్వాత పన్నీర్ సెల్వాన్ని పన్నె పళనిస్వామిని అడ్డం పెట్టుకుని ఒక ప్రయోగం చేస్తే అది వికటించింది. శశికళను జైలుకు పంపినా వర్కౌట్ కాలేదు. అక్కడ డిఎంకే ఈరోజు అధికారంలో ఉంది. వేరే కేరళలో లెఫ్ట్ పార్టీల దెబ్బకి బీజేపీ కునారిల్లిపోతున్న పరిస్థితిలో ఉంది. ఇక కర్ణాటకలో ఒక ఎక్స్పెరిమెంట్ చేసే ప్రయత్నం చేసింది. కుమారస్వామిని తమ వైపు తిప్పుకుంది. యడియూరప్ప వల్ల డీఫేమ్ అయింది అక్కడ బీజేపీ. Then అక్కడ అధికారంలోకి కాంగ్రెస్ వచ్చిన పరిస్థితి ఉంది. అక్కడ ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ ఉన్నా మళ్ళీ తెలంగాణలో కూడా ఎక్స్ ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. బండి సంజయ్ ఆధ్వర్యంలో సాఫీగా వెళ్ళిపోతూ ఉంది తెలంగాణలో బీజేపీ. ఒక దశలో బండి సంజయ్ ముఖ్యమంత్రి అవుతారు, బీజేపీ అధికారంలోకి వస్తుంది అనుకున్నారు. కానీ కేసీఆర్తో టైఅప్ అయ్యి కేసీఆర్ వర్సెస్ బండి సంజయ్ అన్న సీన్ నుంచి కేసీఆర్ వర్సెస్ కాంగ్రెస్ అన్న పరిస్థితిని బీజేపీనే స్వయంగా తీసుకొచ్చి ఒక సెల్ఫ్ గోల్ చేసుకుంది. ఫలితంగా ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది, సారీ కాంగ్రెస్ అధికారంలో ఉంది తెలంగాణలో. అందుకే ఏపీలో జాగ్రత్త పడి ముందుగానే పొత్తులు కుదుర్చుకొని ఈరోజు కూటమి పేరుతో బీజేపీ కొంతమేరకు అధికారంలో ఉంది.
సో మొన్నటి ఎలక్షన్ సమయంలో నాలుగు వందలు ఆయన టార్గెట్ పెట్టుకున్న మోడీ, బట్ ఆ సీట్ని అందుకోలేకపోయింది ఆ రోజు ఎన్డీఏ. అలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు మీద చాలా సీరియస్గా ఇండియా కూటమి ఫోకస్ పెట్టింది. ఒకసారి మనం రీకాల్ చేసుకుంటే ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత అటు ఖర్గే కావచ్చు, శశిధరూర్ లాంటి వాళ్ళు కావచ్చు, చిదంబరం లాంటి వాళ్ళు కావచ్చు, చంద్రబాబు నాయుడుతో మాట్లాడడానికి చాలా సీరియస్గా ట్రై చేశారు, ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీ. ఎలాగైనా ఇండియా కూటమికి ఆ రోజు చంద్రబాబు నాయుడు మద్దతు ఇస్తారని వాళ్ళు వేచి చూశారు కూడా. ఇక ఈ భయం ఈ భయంతోనే టీడీపీ ఆ రోజు బీజేపీ డిఫెన్స్లో పడింది. చంద్రబాబు నాయుడు ఎన్డీఏ సమావేశానికి వెళ్తూ ఉంటే ఆయన ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుంచి ఢిల్లీలో దిగిన దాకా ఎవ్రీ మినిట్ మానిటరింగ్ చేశారు బీజేపీ అగ్రనేతలు. కానీ చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళకముందే తాను ఆల్రెడీ ఎన్డీఏతో కలిసి పోటీ చేశాను, గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం కాబట్టి ఎన్డీఏకే నా మద్దతు, మోడీ ప్రధానిగా నేను సపోర్ట్ చేస్తాను, చాలా క్లియర్ కట్గా జాతీయ మీడియాతో మాట్లాడారు ఆయన. వెంటనే ఢిల్లీలో దిగిన వెంటనే కూడా అదే మాట్లాడారు. ఎన్డీఏ మీటింగ్లో అటు పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడే చాలా కీలకంగా అయ్యారు, మోడీని బలపరిచారు కూడా వాళ్ళు. అప్పుడు ఊపిరి పీల్చుకున్నారు మోడీ అనుకో, మోడీ కానీ అమిత్ షా కానీ. అదే చంద్రబాబు నాయుడు ఆ రోజు ఒక్క సెకండ్ వెనక్కి తిరిగి ఆలోచించుంటే, గతంలో తనకి విభజన హామీల విషయంలో మోడీ ఢోకా ఇచ్చారు కాబట్టి తాను కూడా ఆలోచించుంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు ఇండియా కూటమికి మద్దతు ఇచ్చేవాళ్ళు, అల్లకల్లోలం అయిపోయి ఉండేది ఎన్డీఏ. ఆ రోజు నితీష్ కూడా వచ్చి కూర్చొని మద్దతు ఇవ్వడం జరిగింది. అయితే మద్దతు ఇచ్చిన తర్వాత నితీష్ వ్యవహరిస్తున్న తీరు అనేక రకాలుగా బీజేపీని ఇబ్బంది పెడతా ఉంది అక్కడ బీహార్లో. ఎస్పెషల్లీ నితీష్ మాటకు ముందు అదే ఉంటే సీఎం పదవికి రిజైన్ చేస్తానంటారు, మళ్ళా మళ్ళా ప్రమాణ స్వీకారం అంటారు. ఒక దశలో ప్రశాంత్ కిషోర్ తన వారసుడు అన్నాడు, ఉపాధ్యక్షుడిగా ప్రకటించారు. ఈరోజు ప్రశాంత్ కిషోర్ని తీసి పక్కన పడేశారు. ఆయనకు వ్యతిరేకంగా ప్రశాంత్ కిషోర్ స్వరాజ్ యాత్ర పేరుతో హడావిడి చేస్తూ ఉన్నారు. ఒక దశలో అసలు నాకు ప్రధాన ప్రత్యర్థులే లాలు అండ్ టీం అంటూ వాళ్ళ కొడుకుల్ని అదేవిధంగా తిట్టే ప్రయత్నం చేశారు. అలాంటి ప్రత్యర్థులతోనే కలిసి గవర్నమెంట్లో భాగస్వామ్యం చేసుకున్నారు. ఇలా ఒక స్టాండ్ బై ఉండి ఒక డెసిషన్ మేకింగ్లో ఈ రోజున నితీష్ ఉండని పరిస్థితే ఉంది. ఒకసారి మోడీని తిడతారు, ఒకసారి అమిత్ షా విధానాలని తప్పుపడతారు, ఒకసారి మమతా విధానాలని పొగుడుతారు. ఇలా అనేక రకాలుగా నితీష్ వాళ్ళని టెన్షన్ పెట్టే ప్రయత్నం చేశారు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలో. ఒక గోడ మీద పిల్లి తరహాలో ఈ రోజున నితీష్ వ్యవహరించిన పరిస్థితి అయితే ఉంది బీజేపీ ఎన్డీఏ వ్యవహారంలో. అసలు ఎప్పుడు తుమ్మితే ఊడిపోయే ముక్కు అనొచ్చు మనం, ఎప్పుడు నితీష్ బయటకు వెళ్ళిపోతాడనే టెన్షన్లో బీజేపీ అగ్రనేతలు ఉంటూ వచ్చారు. ఈరోజు ఏకంగా అక్కడ అసెంబ్లీ ఎలక్షన్లు వస్తూ ఉంటే నితీష్ని తీసి పక్కన పెట్టాలని కూడా మోడీ అండ్ అమిత్ షా ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ స్థానికంగా సర్వేలు చేయించుకుంటూ ఉంటే లాలు వారసుడైన తేజ్ తేజస్వి యాదవ్ మంచి స్వింగ్లో కనిపిస్తూ ఉన్నారు. తన వాయిస్ వినిపించడంలో కావచ్చు, ఒక లాలు కానీ ఆయన జైలుకి వెళ్ళినప్పుడు కానీ దానా స్కామ్లో వాళ్ళ వైఫ్ రబ్రీదేవి అక్కడ సీఎంగా పనిచేసిన విధానంలో కానీ ఆ పార్టీ మీద చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి. మొన్నటి వరకు లాలు జైల్లోనే ఉన్నారు కూడా, ఆయన అనారోగ్యం బాగాలేకపోయిన తర్వాతే బయటకు వచ్చారు. సో ఈరోజు తేజస్వి అంతగా ఫోకస్ అవుతూ ఉన్నారు. తేజ్ ప్రతాప్ యాదవ్ రూపంలో నెగిటివిటీ ఉన్న ఆ పార్టీ మీద, బట్ తేజస్వి మాత్రం ఇప్పుడిప్పుడే పూర్తిగా జనంలో ఎమర్జ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ఒక వ్యక్తి సీఎం కావాలని కూడా బీహార్ ప్రజలు కోరుకుంటున్నట్టు అక్కడ సర్వేలు చెప్తా ఉన్నాయి. At the same time B J P కూడా నితీష్ని నమ్మకుండా ఈరోజు తమ సొంతగా అక్కడ ఎదిగే ప్రయత్నం కొంతవరకు చేసింది, కొంతవరకు సక్సెస్ అయింది ఈరోజు. అందుకే అక్కడ నితీష్ని పక్కన పడేసి అక్కడ సొంత అభ్యర్థిని ప్రమోట్ చేయాలని కూడా బీజేపీ ఆలోచిస్తూ ఉంది. తమ సొంత పార్టీ నుంచే అక్కడ సీఎం అభ్యర్థి ఉండాలని బీజేపీ భావిస్తోంది. అందుకే అవసరమైతే తాము నితీష్తో పొత్తు పెట్టుకొని నితీష్ వారసుని అక్కడ ఉప ముఖ్యమంత్రిగా ప్రకటన చేయాలి, తమ పార్టీ అధికారంలోకి వస్తాయని కూడా ఆలోచన చేస్తున్నారు. అవసరమైతే నితీష్కు ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాలని కూడా ఒక ప్రపోజల్ వచ్చింది ఒక వారం రోజుల క్రితం. దానికి నితీష్ ఎంతవరకు, ఎన్నికలు కూడా దగ్గర పడుతూ ఉన్నాయి, దానికి నితీష్ ఎంతవరకు అంగీకరిస్తారా లేదనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్. వన్స్ నితీష్ అక్కడి నుంచి తప్పుకుంటే బీజేపీకి అక్కడ రెడ్ కార్పెట్ పడినట్టే. అందుకే మరి నితీష్ ఈ ప్రపోజల్కి ఎంతవరకు ఒప్పుకుంటారా లేదా అనేది ఇంకొక పెద్ద క్వశ్చన్ మార్క్ అనుకోవాలి. సో ఇప్పుడు ఎప్పుడైతే నితీష్ ఇన్ని రకాలుగా ఆఖరికి మొన్నటి ఎన్డీఏకి మద్దతు ఇచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు అక్కడ అసెంబ్లీ ఎన్నికల దాకా బీజేపీ అను నిత్యం ఏదో ఒక టెన్షన్ పెడతా ఉన్నారు ఆయన. అందుకే ఈరోజు నితీష్తో చంద్రబాబు నాయుడిని కంపేర్ చేసుకుని మోడీ అనుకో ఊపిరి పీల్చుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. నితీష్ లాంటి వాళ్ళు అంత స్థాయిలో ఆ జాతీయ రాజకీయాల్లో కూడా ఆయనకి పేరుంది, రైల్వే శాఖ మంత్రిగా కూడా గతంలో పనిచేశారు, ఆ ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది, సీఎంగా పలుసార్లు పనిచేసిన హిస్టరీ ఉంది. మరి నితీష్ వ్యవహరిస్తున్న తీరు, ఇటు చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్న తీరుని కంపారిజన్ జరుగుతూ ఉంది జాతీయ మీడియాలో కూడా. సో అందుకే ఈ రోజున నితీష్ ఒక జాతీయ స్థాయిలో రెప్యుటేటెడ్ ఉన్న నేత, ఒక మిత్రపక్షం, ఒక నమ్మకమైన మిత్రపక్షం ఎలా ఉండాలి అంటే చంద్రబాబు నాయుడు వైపు అన్ని వేళ్ళు చూపిస్తున్న పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు అమిత్ షా అండ్ మోడీ కూడా ఆ స్థాయిలో గతాన్ని మర్చి, గతంలో ఉన్న ఒక చేదు అనుభవాలను పక్కన పెట్టి ఈరోజు చంద్రబాబు నాయుడిని ప్యాంపర్ చేస్తూ చంద్రబాబు నాయుడికి ప్రతి విషయంలో ఆయన సలహాలు కూడా తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అందుకే ఒక నేత ఎలా ఉండాలి అనడానికి చంద్రబాబు నాయుడు ఎగ్జాంపుల్ అయితే, ఒక నమ్మకమైన మిత్రపక్షం అంటే, ఒక నమ్మకస్తుడైన పార్టీ అంటే ఎలా ఉండాలి అంటే చంద్రబాబు నాయుడు ఒక ఉదాహరణ అయితే, ఎలా ఉండకూడదు అనడానికి నితీష్ ఒక ఉదాహరణ అనుకోవాలి ఈ రోజున. సో అందుకే నితీష్ లాంటి వాళ్ళ వ్యక్తిత్వాన్ని చూసిన తర్వాతే చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వంలో గొప్పతనం ఏంటో ఈరోజు మోడీ అండ్ అమిత్ షాకి అర్థమవుతూ ఉంది. మరి ఈ రిలేషన్ ఇప్పట్లో ఇలాగే కొనసాగుతుందా, మరి గతంలో చేదు అనుభవాలు పక్కన పెట్టి కూటమి ప్రభుత్వం అంతే సక్సెస్ఫుల్గా పనిచేస్తుందా అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.